അന്തരികി നമസ്കാരം ശ്രീമാതൃ നമ ഓം നമ ശിവായ ഓം ശ്രീ സായിരാം కన్యా రాశి వారి జీవితం గురించి తెలుసుకోబోతున్నాం ముఖ్యంగా ఈ రాశి వారికి ఏడు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి అతి త్వరలో ధనలాభం కలిగే అవకాశం ఉన్నది మీరు కనుక ఈ వీడియోను చూడకపోతే మీ అంత దురదృష్టవంతులు ఉండరని చెప్పుకోవాలి అయితే ఈ రాశి వారు వారి జీవితంలోకి ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు ఏ విధంగా ధన ప్రాప్తి కలుగుతుంది అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాల కోసం వీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియో వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనిస్తే కనుక ఈ రాశి వారు చాలా మంచి మనస్వత్వాన్ని కలిగి ఉంటారు అలాగే ఏదైనా పని మొదలు పెడితే కనుక దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టనే పట్టుదల వీటిలో ఉంటుంది బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు మేలు చేసిన వ్యక్తులని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు కొత్త వ్యక్తులు పరిచయమైన సరే పాత స్నేహాలను బంధుత్వాలను బంధాలను అస్సలు విడిచిపెట్టరు అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ ఎక్కువగా కాలం క్రమశిక్షణ నిలవడకుండా ఉంటాయి కార్యదీక్షత ఎక్కువగా ఉంటుంది కార్యదక్షత కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి అలాగే చేసే పని పట్ల ఏకాగ్రతను అధికంగా కలిగి ఉంటారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఏకపక్షంగా కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అతి త్వరలో ఏడు గుడ్ న్యూస్లు వీరి జీవితంలోకి రాబోతున్నాయి ఆ గుడ్ న్యూస్ల వివరాలు కనుక చూసుకున్నట్లయితే మీరు అవివాహితులైతే వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే చక్కటి సంబంధం అంటే మీ యొక్క కోరికలకు తగినటువంటి సంబంధం దొరకాలని మంచి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రావాలని మీరు కనుక కళ్ళు కంటూ ఉన్నట్లయితే ఆ కాలను ఇరవేరే రోజులు మీ జాతకంలో కనిపిస్తున్నాయి అంటే మంచి వరుడు కానీ మంచి వధువు కానీ మీ లైఫ్లోకి వస్తారు వారితో పెళ్ళి నిశ్చయమవుతుంది మీరు కోరుకున్న లక్షణాలు గల వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు మీ జీవితం సుఖంగా సంతోషంగా సాగిపోతుంది ఈ విధంగా అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది అలాగే ఈ రాశిలో ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో పెద్దలను ఒప్పించుకోవడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ అంశంలో మీ పెద్దల యొక్క అంగీకారం లభించే అవకాశం కనిపిస్తుంది ఖచ్చితంగా మీరు కుటుంబ సభ్యుల ఆమోదంతో అతి త్వరలో పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అంటే చాలా కాలంగా మీ పెద్దలను ఒప్పించడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ మీకు ధైర్యం చాలక వారితో మాట్లాడలేకపోయారు కొంతమంది ప్రయత్నం చేసినా కానీ వారి నుంచి ఆమోదం లభించలేదు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో గుడ్ న్యూస్ అయితే సొంతం చేసుకుంటారు అయితే ఎవరైతే ఈ రాశి వారు విదేశాలు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో అయితే విదేశాలకు వెళ్ళడం అనేది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా పెద్ద కోరిక అంటే మీరు విదేశాలకు వెళ్ళాలని అక్కడే స్థిరపడాలని మీరు చాలా కోర కాలంగా కళ్ళు కంటున్నారు దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అయితే మీ యొక్క కళ నెరవేరే సమయం అతి త్వరలోనే ఉంది మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో ఆ గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుందని చెప్పుకోవాలి ఈ విధంగా ఈ రాశి వారు విదేశాలకు వెళ్ళాలి అని కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అలాగే ఈ రాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వీరి యొక్క కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం ఉన్నత విద్య కోసం మంచి సంస్థల్లో ప్రవేశాలు కావచ్చు ఉన్నత ఉద్యోగ అవకాశాలు కావచ్చు ఈ విధంగా కెరియర్కి సంబంధించి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో గనక ఉన్నట్లయితే అతి త్వరలో మీ కోరిక నెరవేరే అవకాశాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి ఎన్నో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి మీరు కన్న కళలన్నీ నిజం చేసుకునే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి అలాగే ఈ రాశి వారు ఎవరైతే సంతానం లేక చాలా కాలంగా బాధపడుతున్నారో అటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో అతి త్వరలో మీ యొక్క లైఫ్లోకి ఆ గుడ్ న్యూస్ కూడా రాబోతుంది మీరు చేసినటువంటి పూజల ఫలితం ఈ సమయంలో భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు మీరు కన్నా కళలు నిజమవ్వబోతున్నాయని చెప్పుకోవాలి అలాగే ఈ రాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా రకాల సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఇంకా ఉద్యోగ జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదని మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అభివృద్ధిని సాధించగలుగుతారు మీ యొక్క ఉద్యోగ జీవితంలో అద్భుతమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు మీ ఉద్యోగంలో ఉన్నత పదవులను అంటే ప్రమోషన్స్కి సంబంధించి మీరు అర్హత ఉండి పొందలేకపోతున్నారా ఖచ్చితంగా ప్రమోషన్స్ మీకు లభిస్తుంది ఆర్థిక ఎదుగుదల కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నారా ఆర్థిక ఎదుగుదల కూడా మీకు లభిస్తుంది ఈ విధంగా మీరు కన్న కళలను నిజం కాబోతున్నాయి అని చెప్పుకోవాలి అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఏదైనా ప్రత్యేకమైన రంగాల్లో ప్రవేశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ అవకాశం కూడా ఈ సమయంలో మీకు దక్కే సూచన కనిపిస్తుంది అంటే ఆ ప్రత్యేకమైన రంగాల్లో మీకు అవకాశాలు లభించటంతో పాటు విజయం కూడా మిమ్మల్ని వరిస్తుంది ఖచ్చితంగా మీరు అనుకున్న రంగంలో సక్సెస్ అవుతారు అలాగే చాలా కాలంగా మీ యొక్క లైఫ్కు సంబంధించి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు కుటుంబ సంబంధాలు విచ్ఛిన్నమే కావచ్చు లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా దూరంగా ఉంటున్నారా అయితే ఈ విధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో గొడవల కారణంగా మీరు కనుక దూరంగా ఉంటున్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి ఖచ్చితంగా అతి త్వరలో మీ యొక్క బంధాలు తిరిగి వికసించే అవకాశాలు భగవంతుడు మీకు కల్పించబోతున్నాడు అంటే తిరిగి మీ యొక్క బంధాలను కలుపుకునే ఒక సదావకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విడిపోయినటువంటి బంధాలను తిరిగి పునరుద్ధరించుకోగలుగుతారు ఈ యొక్క రాశి వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఆసక్తి ఉండి మీరు పార్టీ కోసం చాలా కా కాలంగా కష్టపడుతున్నా కానీ కష్టానికి తగిన ఫలితం అయితే నిరాశలో ఉన్నారా అయితే మీకు రాజకీయ నేతలకు ఎదగాలని భావిస్తున్నారా ఆ కోరిక కూడా అది త్వరలో నెరవేరబోతుంది అంటే మొదట్లో చిన్నగా మీ యొక్క రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టి ఆ తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి కాగలరు ఈ విధంగా మీ యొక్క జాతకం ప్రకారం ఏడు గుడ్ న్యూస్ అతి త్వరలో రాబోతున్నాయి ఆర్థిక వృద్ధికి సంబంధించి కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి మీరు వ్యాపారం చేస్తున్న వారైనా ఉద్యోగంలో చేస్తున్న వారైనా ఆర్థికంగా కూడా వృత్తి సాధించగలరు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్న వారి కోరిక నెరవేరుతుంది ఆర్థిక మార్గాలు పెరగడంతో మీరు ఆర్థికంగా గణనీయమైన వృ వృద్ధిని కొన్ని సొంతం చేసుకుంటారు ఆకస్మిక ధనలాభం అనేది మీకు కూడా కనిపిస్తుంది వంశపారపదంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి అలాగే వాటి యొక్క ధరలు కూడా పెరగడం వలన మీకు అధికంగా ధనలాభం కలిగి కోట్ల ఖజాన సొంతం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి లేకపోతే అంతకుముందు చే కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీ ద్వారా కూడా ఇళ్ళ స్థలాలు కానీ ఇల్లు కానీ వాటి ధరలు పెరగడం మూలంగా మీరు అధికంగా ధనలాభం పొందే అవకాశం ఉంటుంది ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏడు గుడ్ న్యూస్లతో పాటు ఆర్థిక అభివృద్ధికి సంబంధించి కూడా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి ఈ విధంగా మీ యొక్క రాశి వారు గన కళలన్నీ కూడా నిజం కాబోతున్నాయి ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి ప్రతి సోమవారం శివాలయాన్ని దర్శించుకోవడం అలాగే ఎవరి నిత్యం అనుమానించాలి అను క్రమం తప్పకుండా మూడు సార్లు చదవడం వలన అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు ఒక గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాలకి ఖచ్చితంగా తొమ్మిది ప్రదక్షిణలు చేయండి అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో ఇంట్లో గోముర్తం చల్లండి ఇలా చేయడం వల్ల సకల శుభాలు మీరు పొందుకుంటారు అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి ఇలా ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు లేకపోతే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి సో సో కదండి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఈ సమయంలో మీరు గుడ్ న్యూస్ అనేది రాబోతుందని చెప్పుకోవాలి ఈ విధంగా ఈ రాశి వారికి విదేశాలకి వెళ్ళాలి అనే కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అలాగే ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వీరి యొక్క కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం ఉన్నత విద్య కోసం మంచి సంస్థలో ప్ర ప్రవేశాలు కావచ్చు ఉన్నత ఉద్యోగ అవకాశాలు కావచ్చు ఈ విధంగా కెరియర్కి సంబంధించి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో గనక ఉన్నట్లయితే అతి త్వరలో మీ కోరిక నెరవేరే అవకాశాలు అయితే ఈ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి ఎన్నో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి మీరు కన్న కళలన్నీ కూడా నిజం చేసుకునే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి